సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 80 ఎకరాలు, ఒకటే బిట్టు. ఒక ఎకరము 8 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్, పాసు పుస్తకాలు కూడా ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. Number 1 point. Number 2 వచ్చేలోపు ఈ 80 ఎకరాల్లో 8 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోరు వచ్చేలోపు 2 ఇంచులు వాటర్ వస్తాయి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. 4 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది. మీకు వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు మీకు లైవ్ చూపిస్తాం. వాటర్ కూడా డైరెక్ట్గా లైవ్ చూపిస్తాం. వాటర్కి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ వీడియో ఏంటంటే స్లోగా పెట్టాము. స్లోగా 2 నిమిషాలు వీడియో అయితే ఈ వీడియోని 8 నిమిషాలు వీడియో చేసాం కాబట్టి ఇట్లా వాటర్ ఇట్లా మీకు స్లో కనిపిస్తున్నాయి. మీకు డైరెక్ట్గా వచ్చినప్పుడు వీడియో లైవ్ 8 బోర్లు వేసి చూపిస్తాం. కావాలంటే నేను 8 బోర్లు వేసి మీకు వాటర్ చూపిస్తాను. ఒక్కొక్క బోరు 2 ఇంచుల వాటర్ వస్తాయి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి. GKA realestate అని చెప్పేసి నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. 8897702061. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, commercial properties, agriculture lands, A to Z properties, me properties ఏదైనా మీరు మీ ప్రాపర్టీస్ని ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీరు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు మీరు యూట్యూబ్లో పెట్టిన ల్యాండ్ వీడియో నేను పూర్తిగా చూశాను, ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, 100% నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేదు మీకు ఈ ల్యాండ్ కాకుండా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 5 రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఏ స్టేట్లో ఎన్ని ఎకరాలు కావాలి, ఎకరం కాస్టు ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు 100% మీరు నాకు ఫోన్ చేయబాకండి.
100% మీరు నాకు ఫోన్ చేయొద్దు. ఎందుకు సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేయొద్దు అని చెప్తున్నారంటే, నేను చాలా బిజీగా ఉంటాను సార్. ఉదయం 6 గంటలకు నిద్రలేస్తే నైట్ 12 గంటల వరకు ఎవరు ప్రాపర్టీస్ కొనేవాళ్ళు, ఎవరు అమ్మేవాళ్ళు అని చెప్పేసి ఎక్కువ తిరుగుతూనే ఉంటాను. రోజుకో జిల్లా తిరుగుతూ ఉంటుంటాను. ఈ ఫోన్లు నేను, మీరేం చేస్తారంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేనే మీకు కాల్ చేస్తాను. దయచేసి మీరు నాకు ఫోన్ చేయబాకండి, నేనే మీకు 100% ఫోన్ చేస్తాను. ఓకే సార్, ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఒకసారి నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకొని మీతో 2 నిమిషాలు నేను మీతో మాట్లాడితే, మీ నెంబర్ని ఫీడ్ చేసుకున్న తర్వాత అప్పుడు పలానా వ్యక్తి అని నాకు ఐడియాకి వస్తుంది. మీరు ఏ టైం నాకు కాల్ చేసినా నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. 100% నేను మీతో మాట్లాడతా. నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకోకపోతే ఎవరో మీరు నాకు తెలియదు కాబట్టి నేను ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉంటాను, ఎవరో ఫోన్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో మా పిల్లలు చేశారు, మా అబ్బాయి చేశాడు, మా అయ్య చేశాడు అంటూ ఉంటుంటారు. అందువల్ల ఏంటంటే నేనే మీకు కాల్ చేస్తాను. అర్థం చేసుకోగలరు మీరు నన్ను. ఫస్ట్ టైము మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఓకే, ఈ ల్యాండ్ విషయానికి వెళ్దాం సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎర్రగొండపాలెం మండలం. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఎర్రగొండపాలెం సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి కరెక్ట్గా 12 కిలోమీటర్ వస్తుంది. నేను విలేజ్ పేరు చెప్పనండి. ఇదివరకు మన యూట్యూబ్ ఛానల్లో కూడా నేను చేసే ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రతి ఒక్క జిల్లా కానీ స్టేట్ కానీ అన్ని ఏరియాలో జిల్లా పేరు చెప్పేవాడిని, మండలం పేరు చెప్పేవాడిని, విలేజ్ పేరు చెప్పేవాడిని, కొంతమందికి లొకేషన్ కూడా పెట్టేవాడిని వాళ్ళ మీద నమ్మకంతో. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక విలేజ్ పేరు చెప్తే ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒక విధంగా ఆ ల్యాండ్ ఓనర్ నెంబర్ తీసుకుంటున్నారు వాళ్ళు. కొంతమంది, అందరిని అట్లా దయచేసి అర్థం చేసుకోగలరు. ఆ డైరెక్టర్ ఓనర్ నెంబర్ తీసుకొని ఇట్లా సుబ్రహ్మణ్యం గారు ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టారండి, వాళ్ళకి మన కమిషన్ ఇవ్వటం ఎందుకు, మీరేది మీరే ఆ రూపాయి తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అండర్స్టాండ్ అవుతున్నారు. నా మొడ్డ నాకు గుడిపిస్తున్నారు. అందుకని ఏంటంటే అందరిని అనట్లా, కొంతమంది చెత్త నా కొడుకులు ఉంటారు. అందరు నేను అన్ను, కొంతమంది ఆ చెత్త నా కొడుకులకి చెప్తున్నాను. ఆ చెత్త నా కొడుకులు గుండా మంచి వ్యక్తులకు కూడా నేను విలేజ్ పేరు కూడా చెప్పలేకపోతున్నాను. సో కనుక మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఓకేనండి. మీకు ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్గా ఉంటే నేను మీకు చెప్తాను. మీకు నాకు ఒక అండర్స్టాండ్ అయితే 100% నేను విలేజ్ పేరు కూడా చెప్తాను. ఈ ఎర్రగొండపాలెం సిటీ నుండి కరెక్ట్గా ఈ ల్యాండ్కి 12 కిలోమీటర్ వస్తుంది.
ఓకే సార్, దీంట్లో వచ్చేలోపు ఏంటంటే కనిపిస్తుంది కదండి, బత్తాయి అంటారు వాటిని. బత్తాయి అంటే కొన్ని ఏరియాలో సీమ తోట కూడా అంటారు. సీమ తోట అన్న బత్తాకాయ తోట అన్న రెండు తోటలు ఒకటే. ఈ బత్తాయి వేసి ఒక 6-7 నెలలు అవుతుంది అంతే మాట, 6-7 నెలలు అవుతుంది. మీరు కావాలంటే ఈ బత్తాయి ఉంచుకోవచ్చు, లేదు ఎందుకు అనుకుంటే తీసేసుకు వేరే పంట వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో డ్రిప్ కూడా ఉందండి, డ్రిప్ ఉంది, 8 బోర్లు ఉన్నాయి, 4 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది. వాటర్ అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. పక్కా రిజిస్ట్రేషను. 80 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 8 లక్షల రూపాయలు ఫైనల్ రేటు రైతులు చెబుతున్నారు. మీరు ఈ ల్యాండ్ చూసి సుబ్రహ్మణ్యం గారు నేను ఈ ల్యాండ్ తీసుకుంటానంటే డైరెక్ట్గా ఓనర్ నెంబరు నేను మీకు ఇస్తాను, డైరెక్ట్గా ఓనర్ నెంబర్ నేను మీకు ఇస్తాను. సో నేల వచ్చేలోపు సాయలు చూసుకుంటే రెడ్ సాయల్ అండి. సో ఏ పంట అయినా మనం వేసుకోవచ్చు, ఏ పంట అయినా వేసుకోవచ్చు. సో ఫ్రంట్ భాగం వచ్చేలోపు సోలార్ ఫెన్సింగ్ ఉందండి, సోలార్ ఫెన్సింగ్ ఉంది. ఒక విలేజ్ నుండి 1 కిలోమీటర్ వస్తుంది. డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది, డైరెక్ట్గా కార్ సేలోకి వెళ్తుంది. 100% మీరు ఈ ల్యాండ్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. టైంపాస్ కోసం నాకు మెసేజ్ చేయబాకండి, టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయొద్దు. నాకు కొంచెం మెంటల్ కూడా ఎక్కువ, ఎందుకంటే ఎంక్వైరీ కాల్స్ వస్తుంటాయి, ఎంక్వైరీ వాట్సాప్లు వస్తుంటాయి. వాళ్ళకి చెప్తున్నాను, అందరికీ చెప్పట్లేదు, అందరికీ నేను చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. నేను మాట్లాడే మాట కడుపులో మండితే వాళ్ళకే మండుతుంది, మిగతా వాళ్ళకి మండదు. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తుంటారు కాబట్టి వాళ్ళకే మండుతుంది. ఓకేనా? టైంపాస్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు, టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయొద్దు. మీరు ఏదైనా మెసేజ్ పెడితే నేను ఏదన్నా కోపంతో తిట్టినాను అనుకో, మళ్ళీ మీరు బాధపడతారు. ఓకేనా? మీరు అనవద్దు, అనిపించుకోవద్దు. చెడు మాట్లాడుకు, చెడు వినకు, చెడు చెయ్యకు. సో అలాగనే టైంపాస్ కోసం అసలు నాకు ఫోన్ చేయబాకండి, నేను చాలా బిజీగా ఉంటాను. నేను 5-6 రాష్ట్రాలు బిజినెస్ చేసేవాడిని. ఓకేనండి, నేను బిజీగా ఉంటాను. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. AP మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 5 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలంటే all properties purchase and sale, please subscribe. Next వీడియోలో కలుద్దాం.